ప్రభువునందు ప్రియమైన దేవుని సేవకులకు, విశ్వాసులందరికీ క్రీస్తు పేరట ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, చాలా రోజుల తర్వాత మరలా మీతో దేవుని వాక్యం పంచుకునేటువంటి ధన్యత ప్రభువు నాకు ఇచ్చినందుకు దేవాది దేవునికి క్రీస్తు పేరట స్తుతులు స్తోత్రములు తెలియజేస్తూ మీ అందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యం వినటం, దేవుని వాక్యం ఏం చెప్పబడిందో దాన్ని అనుసరించి వాక్యాన్ని పరిశీలించటం, వాక్యానుసారమైనటువంటి సంఘాలుగా, వాక్యానుసారమైనటువంటి సిద్ధాంతాలు కలిగినటువంటి సంఘాలుగా ఎదుగుతుండటం ప్రభువు మనకిచ్చినటువంటి గొప్ప ధన్యత అని మనం భావించవచ్చు. ప్రియులారా, దేవుడు ఈ లోకంలో మానవుణ్ణి సృజించి మానవుని కొరకు ఈ సృష్టిలో ఎన్నో ఏర్పాటు చేశాడు. కంటికి కనిపిస్తున్న వాటి నుండి కంటికి కనిపించని ఎన్నో అద్భుత రహస్యాలు సృష్టిలో పెట్టి మానవునికి ఉపయోగపడేలా చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, కంటికి కనిపిస్తున్నవే అద్భుతం అనుకుంటే కంటికి కనిపించని ఎన్నో అద్భుతాలను ఈ సృష్టిలో దాచిపెట్టాడు. మనం వాడుతున్నటువంటి వస్త్రాలు కావచ్చు, మనం వాడుతున్నటువంటి నీరు కావచ్చు, మనం వాడుతున్నటువంటి ఈ సృష్టిలో ఎన్నో వస్తువులు లేదా పరికరాలు కావచ్చు, మనకి కంటి ముందు కనిపిస్తున్నాయి అనేసి అంటే ఇవి రహస్యమైన వాటి నుండి తయారు చేయబడ్డాయి కొన్ని అని మనం అర్థం చేసుకోవాలి. ప్రతీది కంటికి కనిపించేదే మనకు ఉపయోగపడేది కాదు ప్రియులారా, కంటికి కనిపించనిది కూడా మనకు ఉపయోగపడేవే. సృష్టిలో మన సూర్యకిరణాలు భూమి మీదకు చేరడానికి మార్గమధ్యంలో మనకు ఓజోన్ పొర ఒకటి ఉంది. అది అడ్డుపడిన తర్వాత మనకు మంచి కిరణాలు మాత్రం భూమి మీదకు వ్యాపింపజేస్తుంది. అతి నీలలోయ కిరణాలు అంటారు. ఆ కిరణాలు మన శరీరంలో పడితే చర్మపు రోగాలు వస్తాయి. కానీ మన కంటికి కనిపించకుండగానే మనకు ప్రొటెక్ట్ చేసేటువంటి ఒక పొర ఉందన్నటువంటి సంగతి మనకి శాస్త్రజ్ఞులు చెప్తే మనకు అర్థమవుతుంది. అలాగే ఈరోజు బైబిల్లో కూడా దేవుడు మన గురించి ఎన్నో రహస్యమైన సంగతులు రాయించి ఉంచాడు. అవి మనం చదువుతున్నా, అధ్యయనం చేస్తున్నా, ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నా బైబిల్లో ఇంకా లోతైన సంగతులు దాగే ఉంటాయి ప్రియులారా.
అయితే ఈరోజు ఒక చక్కటి సందర్భాన్ని మనం మాట్లాడుకుని ముందుకెళ్దాం. ఈరోజు సైంటిస్టులు కానీ లేకపోతే భూ సంబంధమైనటువంటి కనుగొనేటువంటి ప్రతి వస్తువు వెనకాల దేవుని ప్రణాళిక ఉంది, దేవుని ఉద్దేశం ఉంది. అది మానవునికి ఉపయోగపడే విధంగా ఉంది. ఈరోజు మనిషి ఎంత స్థాయికి వెళ్ళిపోయాడు మీకు తెలుసు. ఒకనాడు మానవుడు చిన్న చిన్న జంతువులను తయారు చేసి ఆ జంతువుల ద్వారా ఈరోజు కొంత పరిజ్ఞానాన్ని పెంచుకుని మానవుడు ఎంత స్థాయికి వెళ్ళిపోయాడంటే కృత్రిమ గర్భాల వైపు తయారు చేసేంత స్థాయికి మానవుడు ఎదిగిపోయాడు. అంటే తల్లి గర్భములో 9 నెలలు మోయవలసినటువంటి బిడ్డను ఒక పరికరం మధ్యలో పెంచేంత స్థాయికి మానవుడు ఎదిగిపోయాడు. ఇది మనందరికీ తెలిసిందే. మరి ఇలాంటి విశేషమైన సంగతులు మానవుడు కనుగొంటాడా లేదన్న సంగతులు బైబిల్ ఏమైనా చెప్పిందా అని మనం బాగా ఆలోచిస్తే ఒక చక్కటి సందర్భాన్ని మనం మాట్లాడుకుందాం. అది ఏంటంటే ఈరోజు వస్త్ర ప్రపంచం గురించి కాస్త అవగాహన పరుచుకుందాం. ఈరోజు వస్త్ర ప్రపంచాన్ని మనం చూస్తే చాలా చాలా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వచ్చేసాయి. సూక్ష్మమైనటువంటి వస్తువు మొదలుకొని చాలా పెద్ద కోట్ల రూపాయల ఖరీదైనటువంటి వస్తువుల వరకు మనం కళ్ళార చూస్తున్నాం, అనుభవించే వాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు ఈ ప్రకృతిలో. కానీ దాని వెనకాల దేవుడు మానవుణ్ణి పురికొలిపి ఏ విధంగా కష్టాన్ని అనుభవించి మానవులకు పరిచయం చేయిస్తున్నాడు అన్న సంగతి దేవుని కష్టాన్ని మానవుడు గుర్తించలేకపోతూ ఉన్నాడు ప్రియులారా. మరి మానవుడు దేవుణ్ణి గుర్తించాలి అనేసి అంటే మనిషి కష్టాన్ని ఎలాగైతే గుర్తిస్తున్నాడో, రహస్యంగా ఉన్నటువంటి దేవుడు రహస్యంగా ఈ పరికరాల వెనకాల తయారు చేసే విధానాన్ని, తెలివిని, జ్ఞానాన్ని పెట్టిన దేవుణ్ణి గుర్తించాలంటే ప్రతి దాన్ని నువ్వు పరిశీలించటం వలన మాత్రమే నువ్వు తెలుసుకోగలుగుతావు. ఒక చక్కటి మాట మనం చూద్దాం చూడండి. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చూడగలిగితే, ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా వానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. అయితే దైవ దృష్టికి ఇష్టుడగు వానికిచ్చుటకై ప్రయాసపడి పోగు చెయ్యు పనిని ఆయన పాపాత్ములకు నిర్ణయించును అనే పదాన్ని రాయబడింది చూడండి ప్రియులారా. అంటే దేవుని నమ్మినా నమ్మకపోయిన మానవునికి జ్ఞానాన్ని, తెలివిని, వివేకాన్ని, బుద్ధిని ఇచ్చి దేవుడు ఏం చేస్తాడంటే మానవులకు ఉపయోగపడే విధంగా. కొంతమంది పాపులుగా ఉండవచ్చు, అంటే మీన్స్ మానవుడు దేవుణ్ణి నమ్మకుండా కూడా ఉండి కూడా వస్తువుల్ని, అద్భుతమైన వస్తువుల్ని కనుక్కోవచ్చు. అయినంత మాత్రాన ఆ మానవుడు దేవుడు కాదు.
ఆ మానవుడు కనుగొన్న మానవుడు దేవుడు కాదు, కనుగొనేలా చేసిన వాడు దేవుడు అవుతాడు ప్రియులారా. మరి ఈరోజు మానవునికి తెలివిని, జ్ఞానాన్ని, వివేచనను దేవుడిచ్చాడు కదా. ఇచ్చినటువంటి దేవుడు నీ ఈరోజు గుర్తించే పరిస్థితుల్లో లేరు. మానవుణ్ణి గుర్తించగలుగుతున్నారు. మానవుడే ఈరోజు దేవుడు అయిపోయాడు తప్ప మానవుణ్ణి కలిగించిన దేవుడు, రహస్యంగా ఉన్న దేవుడు మాత్రం ఈరోజు ఆ దేవుణ్ణి గుర్తించలేని పరిస్థితి ప్రియులారా. అందుకే ఒక క్రైస్తవుడిగా మీరైనా ఈ ప్రపంచాన్ని చూసి మోసపోకుండా, ఈ ప్రపంచాన్ని గుర్తించిన, ఈ ప్రపంచం గుర్తించినా గుర్తించకపోయినా ఒక క్రైస్తవుడు మాత్రం దేవుడు ఉన్నాడు, దేవుడే ఈ జ్ఞానాన్ని ఇచ్చి మానవుల చేత సృజిస్తున్నాడు అన్న సంగతి మీరు గుర్తెరగాలి. అలా ఎప్పుడైతే మీరు గుర్తించగలుగుతారో దేవుని చిత్తాన్ని మీరు నెరవేర్చగలుగుతారు భూమి మీద. మరి ఈరోజు ఓ చక్కటి సందర్భాన్ని మనం చూడగలిగితే, ఈరోజు వస్త్ర ప్రపంచం లేదా మానవుడు ధరించేటువంటి వస్త్రాల గురించి మనం ఆలోచించగలిగితే ఎన్నెన్నో అద్భుతాలు ప్రియులారా. మనం వేసుకునేటువంటి వస్త్రాలు ఇదిగో ఒకటి పత్తి నుండి తయారవుతాయి. పత్తి మనకు కనిపిస్తున్నటువంటి దూది అండి, మన కళ్ళ ముందు కనిపిస్తున్న దూది, కానీ దాని నుండి పట్టు వస్త్రాలు తయారవుతున్నాయి ప్రియులారా. అలాని ఇదిగో ఒక పత్తికి తర్వాత ఉన్నటువంటి ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో లేదా పల్లె ప్రాంతాల్లోనైతే ఆ బూరుగు చెట్టు అంటారు. బూరుగు చెట్టు కూడా అలాంటి విత్తనాలు కలిగి ఉంటుంది, అలాంటి ఆకారాన్ని దూదే ఉంటుంది, కానీ అది వస్త్రాలు తయారు చేయడానికి ఉపయోగపడదు ప్రియులారా. కానీ పత్తి పంట నుండి మాత్రం అద్భుతమైనటువంటి వస్త్రాలను తయారు చేయగలుగుతూ ఉన్నాం. అంతేకాదు, ఈ సృష్టిలో చూస్తే ఒక పురుగు ఉంది. పురుగు నుండి వచ్చేటువంటి చాలా చిన్నది పట్టు పురుగుల నుండి తయారు వచ్చినటువంటి ఆ కకూన్స్ అంటారు. ఆ కకూన్ నుండి ఏం చేస్తారో తెలుసా ప్రియులారా? మంచి మంచి వస్త్రాలు, పట్టు వస్త్రాలని తయారు చేస్తారు ప్రియులారా. అంటే ఒక పురుగు నుండి వచ్చేటువంటి ఒక కకూన్ కూడా ఏం చేయబడుతుందో తెలుసా? ఒక వస్త్రంగా మానవుడికి ఉపయోగపడుతుంది. అది మనిషి కనుగొన్నాడు, మనిషి దాని నుండి వస్త్రమే వస్తుందని కనుగొన్నాడు. అలాగే చెట్ల నుండి కూడా ఇదిగో వస్త్రాలు, ఆ బెరడు నుండి కూడా వస్త్రాలు తయారు చేసేటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. అంటే సృష్టిలో ఎన్నో కనిపించని వాటి నుండి కనిపించే వస్తువుల్ని తీసుకుని వచ్చి అద్భుత రీతిగా మన ముందు, కళ్ళ ముందు శాస్త్ర ప్రపంచం పెట్టింది. దీనికి మానవుడు సృష్టించగలిగాడు, మానవుడు లేని దాన్ని సృజించగలిగాడు గనక మానవుడే గొప్పవాడు అంటున్నారే తప్ప, కలిగించిన దేవుడు దాని మధ్య రహస్యంగా ఉంచినటువంటి దేవుణ్ణి కనుగోవటానికి అన్న సంగతిని మీరు గుర్తించగలిగితే ఆ మహాదేవుణ్ణి మీరు గుర్తించగలుగుతారు. ప్రియులారా, ఒక చక్కటి సందర్భం చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. గొర్రెలు ఉంటాయి కదా, బొచ్చు గొర్రెలు అంటారు. ఈ గొర్రెలు మేకలు మానవునికి మాంసముగా ఉపయోగపడడానికి మాత్రమే కాదు ప్రియులారా, మనకు వస్త్రానికి కూడా ఉపయోగపడటానికి ఉన్నది.
దాని శరీరం కావచ్చు, దాని మీద ఉన్నటువంటి చాలా బొచ్చు చాలా విపరీతంగా ఉంటుంది. ఈ గొర్రెలను ఎక్కువగా మన భారతదేశంలోనైతే కాశ్మీరు, ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్ ఈ ప్రాంతాల్లో విపరీతంగా పెంచుతారండి. చలికాలమైనటువంటి ప్రాంతాలు చలి పెరిగిపోయినప్పుడు దక్షిణ ప్రాంతానికి వస్తారు. దక్షిణ ప్రాంతం నుండి మరల వేసవికాలం రాగానే మరల ఉత్తర ప్రాంతానికి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళ ప్రాంతానికి సంచార జీవులుగా బ్రతుకుతూ జీవరాశుల్ని, మరి ముఖ్యంగా గొర్రెల్ని పెంచుతూ ఆ వచ్చేటువంటి ఆ ఉన్నిని లేదా దాని నుంచి వచ్చేటువంటి ఉన్నిని అమ్ముతూనే వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు ప్రియులారా. ఎందుకు ఆ ఉన్నిని తీస్తారు, దాని నుండి కట్ చేసి అంటే ఆ గొర్రె బొచ్చు నుండి వస్త్రాలను తయారు చేస్తారు. ఈరోజు చలికాలం రాగానే అద్భుతమైనటువంటి వస్త్రాలు మనం ధరిస్తున్నామంటే మంచి మంచి రంగు కలిగినటువంటి మనకి వెచ్చదనాన్ని ఉంచడానికి గల కారణం ఏంటో తెలుసా ప్రియులారా? గొర్రె బొచ్చు ప్రియులారా. గొర్రె నుండి తయారైనటువంటి ఆ బొచ్చు నుండే మనకు అద్భుతమైనటువంటి వస్త్రాలను తయారు చేసి ఈరోజు ప్రపంచానికి మానవుడు తయారు చేసి ప్రవేశపెట్టగలిగాడు. కానీ దేవుడు ఎప్పుడూ ఇలాంటి విషయాలను మానవునికి తెలివినిచ్చి జ్ఞానాన్నిచ్చి తయారు చేసుకుంటాడు, అవి ఉపయోగపడతాయని బైబిల్ గ్రంథంలో అద్భుతంగా రాయించాడు ప్రియులారా. ఒక్కసారి మీ పవిత్ర గ్రంథాన్ని తీయండి, ఆదికాండం తీయండి ప్రియులారా. ఆదికాండం మొట్టమొదటి మనిషిని తయారు చేసిన తర్వాత, ఆయన తప్పిదము చేసిన తర్వాత మొట్టమొదటి ఎలాంటి వస్త్రాలను కప్పాడో దేవుడు చూడగలిగితే చూడండి ప్రియులారా. ఆదికాండము 3వ అధ్యాయము 21వ వచనం. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెనని రాయబడింది చూడండి. చర్మపు చొక్కాయలను తొలగించాడు. ఎవరిని తొలగించాడు ప్రియులారా? మొట్టమొదటి మానవుడైన ఆదాము అవ్వలను. అంటే వస్త్ర ప్రపంచం కనుగొనక మునుపే మానవునికి పరిచయం చేస్తున్నాడు దేవుడు. ఏమనస్ అంటే, ఇదిగో గొర్రె బొచ్చుతోనే కాదు, చర్మము కూడా మీ దేహానికి కప్పటానికి ఉపయోగపడుతుందని చెప్తున్నాడు దేవుడు. అంటే మానవుడికి సైన్స్ అనేటువంటి పదము తెలియక మునిపే, శాస్త్రం అనేటువంటిది అవగాహన రాక మునిపే మొట్టమొదటి మనిషిని తయారు చేసిన తర్వాత, అతడు తప్పిదము చేసిన తర్వాత, వారికి సిగ్గు అనేది తెలిసినప్పుడు, వస్త్రాన్ని ఎలా కప్పుకోవడం తెలుసుకోకపోయినప్పుడు, వాళ్ళు కచ్చడములు ఇదిగో ఆకుల యొక్క కచ్చడాలు తీసుకొని కట్టుకున్నప్పుడు అవి ఇదిగో ఆ మానాన్ని వాళ్ళు సిగ్గుపడుతున్నారన్న ఉద్దేశంతో దేవుడు ఏం చేస్తారంటే వస్త్ర ప్రపంచాన్ని పరిచయం చేశాడు ప్రియులారా దేవుడు. ఆ వస్త్రమే గొర్రె యొక్క ఇదిగో చర్మపు చొక్కాయి అని రాయబడింది ప్రియులారా. చర్మపు చొక్కాయి అంటే చర్మములతో కప్పాడు మొట్టమొదటి మానవుల్ని. అంటే దేహాన్ని కప్పటానికి చర్మం ఉపయోగపడుతుందని ఖచ్చితంగా చెబుతుంది బైబిల్. కాబట్టి ఈరోజు మానవుడు అది అనుభవిస్తున్నాడు, కాదనడానికి వీల్లేదు. ఎందుకంటే మానవుడు అనుభవిస్తున్న దాన్ని మరలా నేను కాదనలేను అనేటువంటి స్థితి ఏమి చెప్పడానికి లేదు ప్రియులారా. ఎందుకంటే దాన్ని మనం స్పష్టంగా అనుభవిస్తూ ఉన్నాం, మన జీవితంలో మనం చూస్తున్నాం, అనుభవిస్తూ.
కనుక మళ్ళీ కాదని ఎలా చెప్పగలుగుతాను చెప్పండి? మానవుడు తయారు చేయక మునుపు దేవుడు తయారు చేసి చూపించాడు ప్రియులారా. దేవుడు నిర్మాణకుడు, నిర్మాణం చేసిన దేవుడే మరలా మనిషికి జ్ఞానముతో తెలివితో ఇచ్చి నీవు ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎలాగ చేస్తే ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకోగలుగుతాడు. దేవుడు ఇస్తేనే తప్ప జ్ఞానం మానవుడుగా ఈరోజు మనం ఏ మాత్రం జయించలేం ప్రియులారా. ఈ మధ్యకాలంలో న్యూస్లో కూడా మీరు చూసే ఉంటారు కదా, TV9 కావచ్చు, TV5 కావచ్చు, చాలా టీవీ న్యూస్లో వచ్చింది ఏమని? యూదులే ప్రపంచములో అత్యధికంగా నోబెల్ పొందిన వాళ్ళు, అంతేకాదు అందరికంటే జ్ఞానవంతులు వాళ్ళే అని మీరు చదివారు, విన్నారు కూడా. ఎందుకు వాళ్ళే అయి ఉన్నారు? ఎందుకు వాళ్ళే జ్ఞానవంతులుగా ఎందుకున్నారు? అందరికంటే హెచ్చుగా వాళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారు? వాళ్ళు దేవుని మీద చాలా మంది ఆధారపడ్డారు పిల్లరా. దేవుని మీద ఆధారపడిన వారికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. దేవుని మీద ఆధారపడని వాళ్ళు కూడా జ్ఞానం ఇచ్చి ఈ లోకంలో ఉన్నటువంటి మానవులకు వస్తువుల్ని పరిచయం చేసిన వాడండి దేవుడు. గనక ఇప్పుడు మన మానవ దేహంలో కప్పుతున్నటువంటి దేహంలో ఉన్నటువంటి ఉన్ని వస్త్రాలు కావచ్చు, ఏ వస్త్రాలైనా ప్రకృతి నుండి తీయబడినటువంటివే. కొన్ని సందర్భాలు మీకు చూపిస్తాను చూడండి. సామెతల గ్రంథము తీయండి ప్రియులారా. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 26వ వచనం చూడండి ప్రియులారా. నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి, ఒక చేని క్రయధనమునకు పొట్టేలు సరిపోవును అన్నాడు. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలు ఉన్నవి. గొర్రె పిల్లలు అంటే రక్తములు వాడుకుంటావనా? రక్తాలు బట్టలు తయారు చేయడానికి కాదు కదా. వస్త్రం అనేటువంటిది తయారు చేయబడేది ఆ గొర్రె పిల్ల నుండి వచ్చే బొచ్చును లేదా తన చర్మము నుండి అని అర్థం. అంటే మానవునికి ఉపయోగపడుతుంది గొర్రె బొచ్చు. అది వస్త్రానికి ఉపయోగపడుతుంది. మనం కప్పుకోవడానికి గొర్రె బొచ్చు. ఈరోజు టెక్నాలజీ పెరిగిపోయింది కనుక దాని రకరకాల పేర్లతో చెబుతున్నారు. కానీ ప్రారంభములో మనం అన్ని ఆలోచించగలిగితే దేవుడు గ్రంథములో రాయిస్తున్నది ఏంటో తెలుసా? మనందరికీ అర్థం కావడానికి మనం కప్పుకునేటువంటి వస్త్రాలన్నీ ప్రకృతిలో దొరుకుతున్న ప్రతిదీ, జంతువు నుండే కావచ్చు, చెట్టు నుండే కావచ్చు, చెట్టు ఆకు నుండే కావచ్చు, ప్రతిదీ సృష్టి నుండే అండి. మరి ఈ సృష్టి, ఇంత పెద్ద సృష్టిలో తయారు చేసినటువంటి దేవుడు ఇంత రహస్యంగా ఎందుకు ఉంచాడు చెప్పండి? ఏమంటే ఇందాక చెప్పాను కదా ప్రారంభంలో, ఒక పురుగు నుండి దాని నుండి వచ్చే కకూన్ నుండి చాలా చిన్నగా ఉంటుంది అన్నది ఆ కకూన్ నుండి వస్త్రాలు ఎలా తయారు చేస్తారండి? ఆశ్చర్యం కదా, పట్టు వస్త్రాలు తయారు చేస్తారు పిల్లారా. ఈరోజు పట్టు పరిశ్రమలు అనేటువంటిది చెట్లు నుండి పెంచుతారండి, మద్ది చెట్ల దగ్గర పెంచుతారండి అవి ఆ పురుగుల్ని.
ప్రియులారా, ఆ మద్ది చెట్టు నుండే పురుగులు పెరుగుతాయి. అక్కడే వాటిని ఒక చక్కటి గృహాలను అవి ఏర్పాటు చేసుకొని అక్కడ చక్కగా అవన్నీ కక్కున్స్ పెట్టినప్పుడు మెల్లమెల్లగా చాలా చాలా జాగ్రత్త తీస్తారండి. అది చాలా జాగ్రత్తగా తీసి దాన్ని వస్త్రాలు తయారు చేస్తారు పిల్లారా. మరి మానవునికి ఎంత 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 జ్ఞానం ఒక పురుగు నుండే రావాలి వస్త్రమని ఎవరు తెలియజేశారు చెప్పండి? మానవునికి పరిశోధన జ్ఞానం దేవుడిస్తే తప్ప కదా. కాబట్టి మానవుడు నేను కనుగొన్నాను అని చెప్పేదానికంటే దేవుని జ్ఞానం వలన కనుగొన్నాను, దేవుడు ఇవ్వటం వలన నేను కనుగొన్నాను అంటే అది చాలా అద్భుతంగా ఉంటుంది ప్రియులారా. కాబట్టి ఈరోజు మీరు ఒక క్రైస్తవులుగా ఆలోచించండి. క్రైస్తవులుగా మీరు ఆలోచించవలసిన విధానం ఏంటంటే, ఈ ప్రకృతిలో తయారు చేయబడేది నీ దేవుడు ఇచ్చినటువంటిది, నీ దేవుడివ్వగా ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతిదీ తయారు చేయబడి నీ దగ్గర, నీ పాదాల దగ్గరకు వస్తుంది. దాన్ని నువ్వు వాడుతున్నావు. దాన్ని నువ్వు లోబడిపోవడానికి కాదు, నిన్ను నీకు వాడబడడానికి అది వచ్చింది తప్ప నీవు దానికి లోబడిపోవడానికి కాదు ప్రియులారా. ఈరోజు ఎంత వస్త్ర ప్రపంచం చూడండి, సిఎంఆర్ అని, సౌత్ సెంట్రల్ అని, ఏంటి అద్భుతమైన ఒక్కొక్క దగ్గరికి వెళ్తే ఆ కాస్ట్యూమ్స్ని చూస్తే ఆశ్చర్యపోతూ ఉంటాం. చిన్న చిన్న వస్త్రాల నుండి పెద్ద పెద్ద వస్త్రాల వరకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది ప్రియులారా. ఎక్కడి నుండి వచ్చేవంటే అంటే సృష్టిలో ఉన్న వాటి వస్తువుల నుండి, చిన్న చిన్న వాటి నుండి తయారు చేసే రోజు కోట్ల రూపాయల ఆస్తి పరులుగా మారిపోతూ ఉన్నారు. కానీ ప్రియులారా, ఈ వస్త్రాలు తయారు చేయడానికి వెనకాల ఎన్ని గొర్రెలు, ఎన్ని మేకలు దీని వెనకాల శ్రమిస్తున్నాయి, అవి ఉత్పత్తి చేయబడుతున్నాయి, ఆ వెంట్రుకలు రాలిపోకుండా ఎంత కాపాడుకుంటున్నాయి, వాటికి ఎంత ఆరోగ్యం అవసరమై ఉంటుంది చెప్పండి, ఎంత అవసరమై ఉంటుంది చెప్పండి. దీని వెనకాల ఒక కాపరి ఒక గొర్రెని కాస్తున్నప్పుడు ఎంత భద్రంగా కాపాడుతాడు. మానవునికి బొచ్చు అవసరం అని చెప్పి మనిషికి ఇదిగో ఉపయోగపడడానికి గొర్రె బొచ్చును తయారు చేసి మనకు వస్త్రాలు ఉపయోగ తయారు చేస్తున్నాడు ప్రియులారా మన దేవుడు. మరొక మంచి మాట చూడండి, యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయము 3వ వచనం. మీరు క్రొవ్విన గొర్రెలను వధించి క్రొవ్వును తిని బొచ్చును కప్పుకొందురు గాని గొర్రెలను మేపరు. ప్రియులారా, ఇక్కడ చెబుతున్నది ఒక మహాప్రవక్తకి దేవుడు ఇశ్రాయేలు పట్ల చెబుతున్నటువంటి విషయమైనప్పటికీ ఇక్కడ మనం ఆలోచిస్తున్నటువంటి సందర్భం ఇంకొక సందర్భం గనక ఇక్కడ మీరు బాగా ఆలోచిస్తే మీరు బొచ్చును కప్పుకొందురు అన్నాడు. ఏమంటే బొచ్చును కప్పుకోవడం అంటే ఈ రోజు తీసుకొచ్చి కట్ చేసి వెంటనే కప్పుకోవడం అన్నా కాదు, కాదు, కాదు. దాన్ని చక్కగా తయారు చేసి వస్త్రరూపకంగా తీసుకొచ్చి కప్పుకోవడం. సరే, అలా వస్త్రరూపకంగా లేకుండానే కప్పుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా బైబిల్లో అంటే ఉన్నారు ప్రియులారా. చూడండి ఒకసారి మత్తయి సువార్త 3వ అధ్యాయము 4వ వచనం.
ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రములను మొల చుట్టూ తోలుదట్టియు ధరించుకున్నవాడు, మిడతలను అడివి తేనెయు అతనికి ఆహారం. ఏమన్నది చూడండి. ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రములను మొల చుట్టూ తోలుదట్టియు ధరించుకున్నవాడు అన్నాడు చూడండి. అంటే ఒంటె వస్త్రం కూడా ఉపయోగపడుతుందా మానవుడికి? ఉపయోగపడుతుంది ప్రియులారా. అంటే తోలుదట్టి అనేటువంటిది, పట్టి అనేటువంటిది, ఈరోజు బెల్ట్ అనేటువంటిది మనం ధరిస్తున్నాము కదా, ఇవన్నీ ఎలా తయారుతున్నాయి? లెదర్ బెల్ట్ అని చూడండి, ఇది జంతువుల యొక్క చర్మాలు. మనం వేసుకున్నటువంటి చెప్పులు అవి జంతువుల నుండి వచ్చేటువంటి చర్మాల నుండి ప్రియులారా. కాబట్టి మానవుడు ఏదో ప్రకృతిలో ఇక్కడ లేని దాన్ని ఏం మానవుడు ఏం సృజించలేదు. దేవుడిచ్చిన దాన్ని మరొక రూపాన్ని మార్చుతున్నాడు కానీ మరొక కొత్తగా ఏమి సృజించడం లేదు. మన మనిషి ఉన్నదాన్ని కనుగోగలుగుతున్నాడు, అది కష్టమైన పరిశోధించి కనుగోగలుగుతున్నాడే తప్ప ఎట్టు పరిస్థితుల్లో లేని దాన్ని కనుగోలేదు, ఉన్నదానినే కనుగొంటున్నాడు. కానీ దేవుడు ఎలాగో తెలుసా? లేని దానిని ఉన్నట్టుగా పిలిచిన వాడు దేవుడు. మానవుడికి దేవునికి తేడా ఉంది. మానవునికి తెలివినిచ్చి బంగారం ఎలా తయారు చేయాలో, వెండిని ఎలా తయారు చేయాలో, రాగిని ఎలా తయారు చేయాలో, వస్త్రాన్ని ఎలా కనుగోవాలో, ప్రతి పనిముట్టుని ఎలా తయారు చెయ్యాలో అనేటువంటి జ్ఞానపు వివేచనను దేవుడు మానవుడికి ఇచ్చాడు. మానవుడు దాన్ని తయారు చేసుకోగలిగాడు. సరే అండి, ఈరోజు వస్త్ర ప్రపంచం ఇదే గొప్పది అనుకుంటే, లేదు ఈ ప్రపంచంలో మానవుడు తయారు చేస్తున్నది గొప్పది అనుకుంటే, దేవుడు ఈ ప్రపంచం ఇప్పటి వరకు స్టిల్ now ఈ రోజు వరకు ఎవరు తయారు చేయలేని వస్త్రాన్ని, ఎవరు తయారు చేయలేని ఏమంటారు మనం ధరించుకునేటువంటి ఆ బూట్లను కానీ లేదా చెప్పులను కానీ దేవుడు తయారు చేసింది ఈ రోజు ప్రపంచం కనుగోలేకపోతుంది. మరి దేవుడు తయారు చేసింది ఎలాంటివి చూడండి ఒకసారి. ఆయన ఎలాంటి బట్టలను తన పిల్లలకు తొలగించాడు. ఒక మంచి మాట చూడండి, ద్వితీయోపదేశకాండం 29వ అధ్యాయము 5వ వచనాన్ని చూడండి ప్రియులారా. నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు 40 సంవత్సరములు నేను మిమ్మును అరణ్యములో నడిపించి తిని. మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిల్లిపోలేదు, మీ చెప్పులు మీ కాళ్ళను పాతగిల్లిపోలేదు అని చూడండి ప్రియులారా. దేవుడు మహాశక్తి కలిగిన వాడండి. ఎన్ని సంవత్సరాలు ఒకే జత వాడారు వాళ్ళు? 40 సంవత్సరాలు ప్రియులారా అరణ్యములో నడక. ఏమండి, ఈరోజు మన ఇంటి నుండి రోడ్డు దగ్గరికి వెళ్ళేసరికి ఎంతో దుమ్ము పట్టేస్తుంది మన బట్టలు. ఒక్క రోజుకే 2 జతలు మార్చే పరిస్థితి మనది. కానీ ఇశ్రాయేలు ప్రజలకు నడిపించేటప్పుడు వాళ్ళకు ధరింపజేసినటువంటి వస్త్రం ఏంటో తెలుసా? బాగా వినండి. మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిల్లిపోలేదు. ఇంకో చోట అయితే అసలు చెమట వాసన కూడా రాలేదంటాడు ప్రియులారా.
అంటే బట్టలు, ఎలాంటి బట్టలు తన పిల్లలకు తొడిగించాడు మీరు చూస్తే, ఈరోజు వస్త్ర ప్రపంచం ఇలాంటివి కూడా కనుగోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఖచ్చితంగా చేస్తారు కూడా. అలాంటి బట్టలు కూడా లేకుండానే కనుగోవడానికి ఇష్టపడతారు. ఎందుకంటే అన్నీ కనుగొంటున్నారు కదా మనిషి. అరిగిపోని చెప్పులు 40 సంవత్సరాలు, అద్భుతం కాదా ప్రియులారా? ఎలాంటి దేవుడు ఎలాంటి టెక్నాలజీని అప్పుడే వాడేశాడు. ఏ రోజు టెక్నాలజీ మనిషి కనుగొనక మునిపే దేవుడు అద్భుతమైనటువంటి టెక్నాలజీ కనుగొన్నాడు, చెబుతున్నాడు. ఈరోజు ప్రపంచం ఖచ్చితంగా వీటిని కూడా కనుగొంటుంది చూడండి భవిష్యత్తులో. ఎందుకంటే మనిషి దేవుడు చెప్పిన తర్వాత మనిషి చేస్తాడు, దేవుడు చెప్పంది మనిషి చేయలేడు. మనిషి దేవుడు పెట్టిన దాన్ని మనిషి చేయగలడు, కానీ ఇదిగో మనిషి పెట్టింది దేవుడు చేయడం కాదు ప్రియులారా. అందుకు మీరందరూ గుర్తుపెట్టుకోండి, మనము దేవుని పిల్లలుగా మనం విశ్వసించవలసింది ఏంటంటే ఒకటి, దేవుని మాటల ప్రకారంగా దేవుడు ఇచ్చిందే నా కోసం ఉపయోగపడుతుంది. ఈరోజు మీరు దేవుని పిల్లలుగా దేవుని లేని దేవుని ఎరగని సమాజానికి మీరు పరిచయం చేయవలసినటువంటిది ఇదే ప్రియులారా. మనకి ఇంత అద్భుతమైన సృష్టి ఇచ్చినటువంటి దేవుడు మరలా యేసుక్రీస్తుని భూమి మీదకు పంపించి మనందరికీ రక్షణ వలయంగా ఇచ్చి, ఇదిగో భూ సంబంధమైనటువంటి వస్త్రాలు ఇవ్వడమే కాదు, పరసంబంధమైనటువంటి వస్త్రాలు కూడా ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు తయారు చేస్తున్నాడని, అక్కడ నిర్మాణం జరుగుతుందని, మన కొరకు ఎదురు చూస్తున్నాడనేటువంటి విశ్వాసంతో కలిగి మనం అడుగులు వేయాలి ప్రియులారా. మన కొరకు ఎలాంటి అద్భుతమైనటువంటి వస్త్రాన్ని యేసుక్రీస్తు వారు మన తండ్రి అయిన దేవుడు ఎలాంటి అద్భుతమైన వస్త్రాలను సిద్ధపాటు చేస్తున్నాడో ఒక చక్కటి మాట చూడండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం. మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకున్న వారముగా కనబడదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకుని అపేక్షించి దీనిలో మూలుగుచున్నాము. ఈ గుడారములోనున్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాము. ఇది తీసివేయవలనని కాదు గాని మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడినట్లు ఆ నివాసమును దీనిపైన ధరించుకున గోరుచున్నాము అన్నాడు. చూడండి ప్రియులారా, ఈరోజు ఈ వస్త్రమే గొప్పదనుకుంటే, ఈ శరీరమే గొప్పదనుకుంటే, పరలోకములో మన కొరకు తయారు చేయబడిన వస్త్రం ఎంత గొప్పది చెప్పండి. అది నిత్యము ఉండిపోయేది ప్రియులారా, అది కుళ్ళిపోయేది కాదు, నాశనమయ్యేది కాదు ప్రియులారా. ఈ వస్త్రాలు అయితే ఈ రోజు వేసుకుంటే కొద్ది రోజుల తర్వాత మరిగిపోతాయి, మన శరీరం అయితే మట్టికెళ్తే కుళ్ళిపోతుంది. కానీ మనకొచ్చేటువంటి ఆత్మ సంబంధమైనటువంటి మర్త్యమైన ఈ దేహం, పరసంబంధమైన జీవం కలిగినటువంటి దేహం, ఇదిగో ఇక్కడ మూలుగుతున్నామే, ఇక్కడ బాధపడుతున్నామే, ఇక్కడ భారం మోస్తున్నామే, ఇక్కడ కష్టపడుతున్నామే, ఇక్కడ భారాన్ని ఎన్నో తిట్లు భరిస్తున్నామే. సేవకులు అనేటువంటి మాటలు, బయట అనేటువంటి మాటలు, సమాజం అనేటువంటి మాటలు, సంఘంలో ఉన్నటువంటి మాటలు, ఇరుగు పొరుగు వారు అనేటువంటి మాటలు, దూషణ మాటలు, రకరకాలుగా మన కొరకు మాట్లాడుతూ ఉంటారే. ఈ దేహం భరించాలి. ఎందుకో తెలుసా? అక్షయమైన దేహం, మహాదేహాన్ని ధరించుకోబోతూ ఉన్నావు నువ్వు.
ఈ వస్త్రాన్ని చూపించి పరలోక సంబంధమైన వస్త్రాన్ని నిన్ను పరిచయం చేయడానికి ఈ భూలోకంలో కంటికి కనిపించని ఎన్నో వస్త్రాలను తీసుకొచ్చి పరలోక సంబంధమైన వస్త్రాన్ని నీ కళ్ళ ముందే కప్పుతూ ఉన్నాడు దేవుడు. అది యేసుక్రీస్తుల వారి ద్వారా మన అందరికీ లభించేటువంటిది ప్రియులారా, మనందరికీ లభించేటువంటిది. ఏంటి ఈ ప్రకృతిలో ఉన్నవి అవన్నీ ఆలోచిస్తున్నప్పుడు అన్ని ఆశ్చర్యపోతున్నాం కదా మనం, అన్నిటిని చూస్తున్నప్పుడు ఆశ్చర్యపోతూ ఉన్నామే. మరి పరలోక సంబంధమైనటువంటి వస్త్రము కూడా మన జీవితంలో కప్పబోతూ ఉంది, అది శాశ్వతమైనటువంటిది. ఎప్పుడు గ్రహించగలుగుతావు నువ్వు చెప్పు? నువ్వు గ్రహించినప్పుడే సమాజానికి వెళ్ళి చెప్పగలుగుతావు. నువ్వు గ్రహించినప్పుడే సమాజంలోకి వెళ్ళి ఇదిగో ఇలాంటి వస్త్రం ఒకటి ఉంది, మనల్ని జీవింపజేసేది, నిరంతరం ఉండేది, అది దేవుడు మనకిచ్చేటువంటిది. ముఖ్యంగా యేసు క్రీస్తు ద్వారా మనం తొడుక్కోబోతున్నాము. ఆయన నమ్ముట వలన ఇటువంటి దేహాన్ని మనం ధరించబోతున్నాం, ఇలాంటి వస్త్రాన్ని ధరించబోతున్నాం, అది శాశ్వతం ఉండేటువంటిది అని చెప్పగలిగేటువంటి అద్భుతమైన విశ్వాసం నీలో ఉంది. చెప్పు, సమాజానికి వెళ్ళి, సమాజానికి వెళ్ళి చెప్పు అలాంటి గొప్ప విశ్వాసంతో. అందుకే యేసుక్రీస్తు ఒక మంచి మాట మాట్లాడి చూడండి, తన నోటి నుండి వచ్చినటువంటి మాటలు ఇవి. చక్కటి మాట చూడండి ప్రియులారా. మత్తయి గారు రాసినటువంటి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం చూడండి. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము అని మీ ప్రాణమును గూర్చేనను, ఏమి ధరించుకుందుమని మీ దేహమును గూర్చేనను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా అన్నాడు చూడండి. వస్త్రము కంటే దేహం గొప్పది. మనకు వస్త్రాన్ని కప్పుకుంటున్నది ఈ వస్త్రమే గొప్పది అనుకుంటున్నాం, కానీ ఇదిగో ఈ దేహానికి కప్పేటువంటి పరలోకపు దేహం, ఆ వస్త్రం ఎలా ఎంత గొప్పది చెప్పండి. అదే కొరింథీ పత్రికలో చెప్తూ ఉన్నారు. ఈ శరీరానికి కప్పే వస్త్రమే గొప్పది అనుకుంటున్నాం మనం, కానీ ఈ శరీరానికి కప్పే మరొక శరీరం ఉంది, అది దేవుడిచ్చేది పరలోకం నుండి దిగి వచ్చేటువంటి మర్త్యమైనటువంటి వస్త్రం. ఆ వస్త్రంతో మనం పరలోకంలో నిరంతరము ఎల్లవేళలా బ్రతికేది ప్రియులారా. ఆ వస్త్రం కొరకే మీరు జీవించండి, ఆ వస్త్రం కొరకే మీరు విశ్వసించండి యేసుక్రీస్తుని. యేసుక్రీస్తుని విశ్వసించడానికి గల మొట్టమొదటి రిజల్ట్ నీ జీవితంలో రావాల్సింది ఏంటో తెలుసా? అదే నీ ఆలోచనకు రావాల్సింది అదే. ఏంటంటే, నేను ప్రభువుకు నమ్ముతున్నాను, నాకు మరొక దేహాన్ని ధరింపజేస్తున్నాడు, నేను ప్రభువుకు నమ్మబోతున్నాను, నా ఆత్మ కొరకు అద్భుతమైన జీవితం ఇవ్వబోతున్నాడని నువ్వు విశ్వసించగలిగితే నీ విశ్వాసానికి సరైన పునాది అదే. కాబట్టి ఈరోజు నువ్వు బ్రతుకుతున్నది ప్రభువైన యేసుక్రీస్తు కొరకైతే నీది వ్యర్థమైన బ్రతుకు కాదు. నువ్వు విశ్వసించినది ప్రభువునే. నువ్వు ప్రభువైన యేసుక్రీస్తుని నేను అంగీకరించానని పరిపూర్ణంగా నువ్వు అంగీకరిస్తే నువ్వు ఎల్లవేళలా జీవించేవాడు అని గుర్తుపెట్టుకో. నువ్వు నిరంతరం ప్రభువుతో నడిచేవాడని గుర్తుపెట్టుకో.
కాబట్టి ఈ మాటలు మీరందరూ విన్న తర్వాత ఒకే ఒకటి ఆలోచించండి ప్రియులారా. ఇటువంటి మాటలు విని ప్రభు అయిన యేసుక్రీస్తుని గలమెత్తి సమాజం మధ్య మాట్లాడండి. ఇదిగో మాట్లాడుతూ ఉన్నప్పుడు సందర్భానుసారంగా మాట్లాడండి, ఏదంటే అది మాట్లాడొద్దు ప్రియులారా. ఎంతో అద్భుతమైన సంగతులు బైబిల్ గ్రంథంలో రాయించి బైబిల్లో చెప్పి యేసుక్రీస్తుల వారు మనకు అద్భుతంగా నిఘంటువుకు ఇచ్చారు. అందులో ఆధారం చేసుకుని మాట్లాడండి. లోకంలో వాటి గురించి ఎత్తకండి, అవసరం లేదు. మన దేహం ఎంత గొప్పదో, దీనికి ఇవ్వబోతున్న దేహం ఎంత గొప్పదో చెప్పండి. రహస్యమైన దేవుడు ఒకడు ఉన్నాడు. అంత గొప్ప దేవుణ్ణి తండ్రిగా మనం కలిగి ఉన్నందుకు, యేసుక్రీస్తుల వారిని రక్షకుడిగా కలిగి ఉన్నందుకు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు తోడుగా ఎల్లవేళ ఉంచినందుకు ఆ ప్రభువుకు మహిమ ఘనత చెల్లిస్తూ తండ్రైన దేవునికి యేసుక్రీస్తు వారి పేరట ప్రత్యేక వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంత ఆసక్తితో దేవుని వాక్యాన్ని విని ఎంతో అద్భుతంగా మీ కుటుంబాలు దేవుని వాక్యంతో, ప్రార్థన జీవితంతో, విశ్వాసముతో, మరి ముఖ్యంగా మీరు సువార్త చేస్తూ అనేక మందికి సంఘాల మధ్యకు వెళుతూ, సమాజం మధ్యకు వెళుతూ ప్రకటిస్తూ బ్రతుకుతున్నందుకు ఎంతగానో సంతోషిస్తూ ఈ చక్కటి మాటలు విన్న మీ అందరికీ క్రీస్తు పేరట ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ మరి మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.